హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కొన్ని ఎంబ్రాయిడరీ వర్క్స్తో మేము ముందుకైతే వచ్చేసానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ చేశాను. అంటే ఈ మధ్యలో ఆషాఢం కదండి, సో పండుగలు పెళ్ళిళ్ళు అవన్నీ ఏమీ ఉండవు కాబట్టి వర్క్ బ్లౌజులు అనేవి లేవు. అట్లాగే నార్మల్ బ్లౌజెస్ కూడా తక్కువే ఉండిపోయాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఈ మధ్యలో అన్నీ కూడా నేనే కుట్టేసి పెట్టుకున్నానండి. నా బ్లౌజెస్ అన్నీ కూడా ఈ మధ్యలో స్టిచ్ చేశాను. మొన్న గృహప్రవేశం చేసుకున్నాం కదా, సో ఫ్రెండ్స్ రిలేటివ్స్ తీసుకొచ్చిన శారీస్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఈ సీజన్లో కుట్టుకుంటేనే నాకు కుదురుతుందన్నమాట. మళ్ళీ నవంబర్లో మ్యారేజెస్లని లేకపోతే పండుగలని, ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి మనకు అన్నీ కూడా పండుగలు అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటాయి కాబట్టి ఈ మధ్యలో నా బ్లౌజెస్ ఎక్కువగా కుట్టేసుకున్నానండి. సో ఇప్పుడిప్పుడే కస్టమర్స్ అనేది మళ్ళీ వచ్చేస్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ మంత్ మనకు పండుగలు అనేవి ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి కస్టమర్స్ ఆఫర్లో శారీస్ అనేది ఎక్కువగా కొంటూ ఉంటారు కదా, అందుకని ఇంకా మనకు వర్క్స్ అనేది రావడం స్టార్ట్ అయిపోయింది. అయితే నేను ఈ మధ్యలో కుట్టుకున్న బ్లౌజెస్ ఏంటి అనేది ఈరోజు మీకు చూపిస్తానండి. సో వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో నేను చూపించే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది వైలెట్ కలర్ క్లాత్ పైన పింక్ అట్లాగే గోల్డ్, ఓన్లీ టూ కలర్సే ఉన్నాయన్నమాట శారీలో. ఇది వచ్చేసి నా బ్లౌజ్ అండి, రీసెంట్గా వేసుకున్నాను. మిషన్ ఖాళీగా ఉంది. అట్లాగే మనము ఇప్పుడు వేసుకుంటే తర్వాత మనం వేసుకోవడానికి బ్లౌజెస్ వేసుకోవడానికి కుదురుతుంది కదా అని చెప్పేసి ఈ మధ్యలో అన్నీ కూడా నావే వేసేసుకున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అనమాట. డిజైన్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. కట్ వర్క్ డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుంది. డిజైన్ బాగుంది అని తీసుకున్నాను, కానీ అసలు ఎందుకో ఈ డిజైన్ విపరీతంగా థ్రెడ్ అనేది తెగకుండా ఫార్వర్డ్ కొడితే తప్ప డిజైన్ అనేది ముందుకు వెళ్ళట్లేదు అనమాట. నాకేంటంటే కొంచెం కొత్తగా ఉండాలి, అట్లాగే క్రాస్ లైన్స్తో ఉన్న డిజైన్ అనేది ఎక్కువగా నచ్చుతుంది. అందుకని చెప్పేసి చాలా రోజుల నుంచి వెతికితే ఈ డిజైన్ అనేది దొరికిందనమాట. మనకు ఫ్రంట్ వచ్చేసి ఇట్లాగా స్టార్లో ఉంటుంది, రౌండ్ కూడా ఉంటుందండి. నాకేంటంటే స్టార్లో ఉన్న డిజైన్స్ అంటే చాలా ఇష్టము, అందుకని చెప్పేసి ఇంకా డిజైన్ కూడా దీంట్లోనే ఉంది కదా అని నేను ఈ డిజైన్ అనేది వేసుకున్నానండి. హ్యాండ్స్ అనేది చూపిస్తాను చూడండి. డిజైన్ చూడడానికి మాత్రమే బాగుంది, కాకపోతే వేస్తే ఎందుకో మా ఎందుకో కానీ అసలు థ్రెడ్ కుట్టట్లేదు అనమాట, విపరీతంగా కట్ అయిపోతుంది. ఈ డిజైన్ మిషన్ మీద పెట్టేసి ఒక త్రీ ఫోర్ డేస్కి కానీ ఈ డిజైన్ అనేది కంప్లీట్ అవ్వలేదండి. మంచిగా వేసుకుంటూ వెళ్ళిపోతే ఒక వన్ డేలో మంచిగా మిషన్ దగ్గర ఉండి వేసేసుకోవచ్చు, కానీ ఇది విపరీతంగా తెగుతుంది. నాకు అసలు చిరాకేసి నేను ఇంకా త్రీ ఫోర్ డేస్ వరకు ఈ బ్లౌజ్ అనేది ముట్టుకోలేదన్నమాట. సో ఈ విధంగా అయితే ఉందండి. సేమ్ మనకు ఆఫ్ ఈ బార్డర్ అయినా వేసేసుకోవచ్చు, లేకపోతే ఈ డిజైన్ అయినా వేసుకోవచ్చు. దీనికి ఇంకా పైన ఒక రెండు లైన్స్ అనేది వస్తాయన్నమాట ఫుల్ హ్యాండ్ వచ్చేసి.
నేను హాఫ్ హ్యాండ్ అనేది వేసుకున్నాను. హాఫ్ హ్యాండే బాగుంటుంది ఫుల్ హ్యాండ్ కంటే, అంటే నాకు ఇట్లాగే నచ్చుతుంది అనమాట. అందుకని ఈ విధంగా అయితే వేసుకున్నానండి. సో చూడండి, హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ డిజైన్ చాలామందికి నచ్చేస్తుంది, బాగుంటుంది డిజైన్. కాకపోతే ఆ థ్రెడ్ అనేది తెగిపోవడం వల్ల నేను ఇంకా డిలీట్ చేశాను. ఇప్పుడు మనకు సీజన్ ఉన్న టైంలో కస్టమర్ వచ్చేసి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, నేను ఆ డిజైన్ని పట్టుకొని మూడు నాలుగు రోజులు కుట్టుకుంటా వెళ్ళిపోతే ఇంకా నాకు మిషన్ అనేది ఎక్కడ వర్క్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఆ డిజైన్ అనేది ఇంకా డిలీట్ అనేది చేసేసాను అనమాట. సో ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజు, ఇది నేను వేసుకున్నాను. బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది, ఫ్రంట్ ఈ విధంగా అయితే ఉంటుంది, హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇదనమాట. ఇంకా దీన్ని ఆర్డర్ చేసుకోండి, వేయించుకోండి అని మాత్రం చెప్పడానికి లేదు, డిలీట్ చేశాను అనమాట. అయితే ఇంకొక కలర్ వచ్చేసి ఇది మెరూన్ పైన బ్లూ అట్లాగే గోల్డ్ టూ కలర్స్ అనేది యూజ్ చేసి ఈ డిజైన్ అనేది వేసానండి. బ్యాక్ వచ్చేసి మనకు ఈ విధంగా అయితే ఉంటుంది, కట్ వర్క్ వస్తుంది. Cut work designs, net designs, ఈ డిజైన్స్ ఎక్కువగా వేసుకుంటా అనమాట. సో బ్యాక్ అయితే ఇదండి, అంతా కూడా మనకు ముడి వర్క్ లాగా ఉంటుందండి. డిజైన్ మంచిగా నీట్గా వేసుకుంటుంది, థ్రెడ్ అనేది మంచిగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది. తెగదు అనమాట, కొద్దిగా మాత్రమే తెగుతుంది, ఎక్కువ అయితే తెగదండి. సో ఈ డిజైన్ అనేది వేసుకున్నాను. బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. బ్లూ అలాగే గోల్డ్, ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. వెనకాల బూటీస్ అనేది పెట్టేశాను. సో స్టోన్స్ పెట్టేసిన తర్వాత మనకు బయట ఎట్లా అంటే మగ్గం వర్క్లో ఎట్లా అయితే ఉంటుందో డిజైన్ సేమ్ అదే విధంగా కనిపిస్తుంది అనమాట. సో ఇది బ్యాక్ వచ్చేసి అదైపోయిందండి. ఇది వచ్చేసి ఫ్రంట్. ఫ్రంట్కి ఇట్లాగా బూటీస్ అనేది ఇచ్చేసారనమాట కస్టమర్. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. మనకి ఇక్కడ బూటీస్ కూడా వస్తాయన్నమాట. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. దీనికి పక్కన బూటీస్ కూడా ఇచ్చేసారనమాట. బూటీస్ వేసుకోవడము వేసుకోకపోవడం అనేది మీ చాయిస్ అనమాట. అట్లాగే హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. బాగుంటుంది, హ్యాండ్ కూడా మంచి కనిపిస్తుంది కదా, మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి హాఫ్ హ్యాండ్ అండి. మీరు ఫుల్ హ్యాండ్ వేసుకోవాలి అనుకుంటే ఈ బూటీస్ కంటిన్యూ వేసుకోవచ్చు. మీరు ఇంకా కొంచెం హెవీగా వేసుకోవాలి అనుకుంటే కనుక ఈ డిజైన్లో హ్యాండ్ అనేది చాలా హెవీగా ఉంటాయన్నమాట, చాలా బాగుంటుంది. కాకపోతే నాకెందుకో ఫుల్ హ్యాండ్స్ అంటే నచ్చదు, అందుకని చెప్పేసి నేను ఇట్లా సింపుల్గా ఉన్న డిజైన్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకుంటాను. స్టైల్గా ఉండడం కంటే కంఫర్ట్గా ఉండడం బెటర్ అనేసి నేనైతే అనుకుంటాను అనమాట. అందుకని చెప్పేసి ఈ సింపుల్ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇది వచ్చేసి రెండో బ్లౌజు. ఇంకొకటి వచ్చేసి నేను మీకు మొన్న వీడియోలో పెట్టానండి, నెట్ డిజైన్ ఎట్లా వేయాలి చిన్న మిషన్లో అని చెప్పేసి వీడియో పెట్టాను అనమాట. సో ఈ డిజైన్ వచ్చేసి ఇది. ఆ రోజు స్టోన్స్ పెట్టకుండా మీకు తొందరగా పెట్టాలి అని చెప్పేసి వీడియో తొందరగా పోస్ట్ చేసేసాను. అయితే స్టోన్స్ పెట్టేసిన తర్వాత మనకు లుక్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. ఈ డిజైన్ కూడా పాతదే, కాకపోతే ప్రతి ఒక్కరూ ఈ డిజైన్ వేసుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారనమాట. ఎందుకంటే డిజైన్ కట్ వర్క్లో ఉంటుంది, అట్లాగే హ్యాండ్స్ మంచిగా కనిపిస్తాయి అన్నమాట. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది, హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ క్లాత్ ఎందుకో ఇన్ని దారాలు అనేది వచ్చేస్తాయండి. మనకు ఆకుపట్టులో రెండు రకాల క్లాతులు అనేది ఉంటాయన్నమాట. ఒకటేమో నార్మల్గా వన్ ట్వంటీ రూపీస్కి ఉంటుంది, అది అసలు చుట్టూ ఏ క్లాత్ అనేది పో వెళ్ళిపోదు. ఇదేంటో వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. షైనింగ్ చాలా బాగుంటుంది, మందంగా ఉంటుంది క్లాత్. కాకపోతే ఈ దారాలు అనేది మొత్తం ఇట్లాగా వచ్చేస్తాయన్నమాట. సో నేనైతే వేసుకునే బ్లౌజ్కు వన్ ఫిఫ్టీ రూపీస్ది తీసుకోవడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే మనకు క్లాత్ మందంగా ఉండి లైఫ్ ఇచ్చేది అయితేనే బెటర్ కదా. సో కస్టమర్స్ ఏంటంటే వన్ ట్వంటీ రూపీస్దే తీసుకురమ్మంటారు, థర్టీ రూపీస్ థర్టీ రూపీస్లో వాళ్ళు ఆలోచిస్తారనమాట. కాకపోతే మనకు బ్లౌజ్ ఎక్కువగా కాలం ఉంటుంది అనేది వాళ్ళు ఆలోచించరు. సో హ్యాండ్ వచ్చేసి ఇదండి, మనకు హ్యాండ్ ఈ విధంగా అయితే ఉంటుంది. దీంట్లో ఇంకొకలాగా వేసుకోవాలనుకుంటే కనుక సేమ్ ఇదే బార్డర్ ఇట్లాగా కింద అనేది వస్తుందన్నమాట. అప్పుడు మనకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు హ్యాండ్ అనేది ఫుల్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి నేను షార్ట్గా వేసుకున్నాను, కొంచెం మీడియంగా ఉంటేనే కంఫర్ట్ ఉంటుంది అని చెప్పేసి నేను మీడియం మాత్రమే వేసుకున్నాను. జస్ట్ ఒక లైన్ అనేది వేసేసుకొని ఇక్కడ చూడండి, ఇదంతా కూడా నెట్ అనమాట. మీకు అనిపిస్తుంది చూడండి, ఇదంతా కూడా నెట్ నెట్ క్లాత్ పైన నేను ఈ డిజైన్ అనేది ట్రై చేశానండి. ఫస్ట్ టైం చిన్న మిషన్లో నెట్ డిజైన్ అనేది ట్రై చేయడము చాలా బాగా వచ్చింది. సో ఈ డిజైన్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీకు కూడా ఇట్లాంటిదే కావాలి అనుకుంటే కనుక వేస్తానండి. కాకపోతే కష్టానికి తగ్గట్టు మనీ అనేది కూడా తీసుకుంటానమాట. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. అయితే ఇది కుట్టుకునేటప్పుడు మాత్రం కొంచెం ఆలోచించి కుట్టుకోవాలి, ఎందుకంటే మనకు లోపల లైనింగ్ ఈ నెట్ని కవర్ చేయకుండా జస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మాత్రమే మనకు లైనింగ్ అనేది రావాలి. ఈ క్లాత్ అంతా కూడా ప్లెయిన్గా ఉండాలి, అప్పుడే నెట్ డిజైన్స్కి అందం అనేది వచ్చేస్తుంది. సో హ్యాండ్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. అట్లాగే నా వీడియోస్ చూసే వాళ్ళు నా కస్టమర్స్ ఉంటారు కదా, సో రిలేటివ్స్లో కానీ కస్టమర్స్లో కానీ మీరు నెట్ డిజైన్తో ఈ డిజైన్ వేయించుకోవాలి అనుకుంటే కనుక తప్పకుండా ఇంటికైతే రావచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదొక బ్లౌజ్ అండి. చెప్పాను కదా కస్టమర్స్ ఇంకా స్టార్ట్ అయిపోయారు అని చెప్పేసి. సో ఇది వచ్చేసి కస్టమర్ బ్లౌజ్ అనమాట. నేను ఒక త్రీ బ్లౌజెస్ ఏమో వేసుకున్నానండి ఈ మధ్యలో.
ఇది వచ్చేసి కస్టమర్ది పింక్, గోల్డ్, సిల్వర్. సిల్వర్ అనేది చాలా తక్కువ యాడ్ చేశాను, జస్ట్ అవుట్లైన్ మాత్రమే. బ్యాక్ వచ్చేసి మనకు ఈ విధంగా అయితే ఉంటుంది. వెనకాల బూటీస్ అనేది పెట్టేశాను. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అనేది ఉంటుంది. ఈ ఫ్రంట్కి బూటీస్ కూడా వచ్చాయండి. బూటీస్ ఈ మధ్యలో ఫ్రంట్కి కూడా వేయించుకుంటున్నారనమాట, బాగుంటుంది అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ హ్యాండ్ వేయమన్నారు కస్టమరు. ఫుల్ హ్యాండ్ కావాలి అనుకుంటే కనుక ఇదే డిజైన్ మనకి ఇంకొక లైన్ అనేది వస్తుంది పైన. సో ఇదైతే హ్యాండ్ అండి. ఇంకొకటి వచ్చేసి నార్మల్గా బ్లౌజ్కి డిజైన్ అనేది పెట్టేశాను అనమాట కస్టమర్కి. సో మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి శారీ. మధ్యలో ఇట్లాంటి శారీస్ చాలామంది కట్టుకుంటున్నారు, కలంకారీ టైప్లో అట్లా వస్తున్నాయి అన్నమాట. సో శారీలో కొద్దిగా క్లాత్ అనేది కట్ చేసి ఇక్కడ హ్యాండ్కి ఈ డిజైన్ అనేది పెట్టేశాను. చిన్నగా ఇక్కడ బటన్ అనేది పెట్టేసి చిన్నగా ఇక్కడ బార్డర్ అనేది పెట్టేశాను అనమాట. వెనకాల రౌండ్ నెక్. సో ఇది. నెక్స్ట్ ఏంటంటే ఇంకొక బ్లౌజ్. ఇది వచ్చేసి నా బ్లౌజ్ అండి. ఈ మధ్యలో రీసెంట్గా కుట్టుకున్నాను అని చెప్పాను కదండి. బ్లౌజెస్ అన్నీ కూడా అన్నీ కూడా నార్మల్గా కుట్టుకున్నాను. ఈ బ్లౌజ్ ఒకటే కొంచెం నీట్గా మంచిగా కుట్టుకున్నాను అనమాట, డిజైన్ పెట్టేసి. అయితే ఈ బ్లౌజ్కి ఏంటంటే మనకు రెండు బార్డర్స్ అనేది వస్తాయి. ఒకటేమో ఫుల్ బార్డరు. ఫుల్ బార్డర్ అనేది యూజ్ చేసి నేను హ్యాండ్కి ఇట్లాగా పఫ్ అనేది పెట్టేసుకొని హ్యాండ్స్ అనేది స్టిచ్ చేశాను. ఇంకొక చిన్న బార్డర్ ఉంటుంది కదా ఇంకొక సైడు, ఆ రెండు బార్డర్స్ని కలిపి కుట్టు అనేది వేసేసుకొని ఇటొక ప్యాచ్ ఇటొక ప్యాచ్ ఈ రెండు కూడా వచ్చేలాగా నేను క్లాత్ అనేది కట్ చేసుకొని ఈ డిజైన్ అనేది పెట్టేసుకున్నానండి. చాలా బాగుంటుంది. నాకు బ్లాక్ కలర్ శారీ అంటే చాలా ఇష్టము. సో బాగుంటుంది అనమాట కట్టుకుంటే. అయితే ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత లుక్ ఎట్లా ఉంటుంది అనేది నేను పక్కన పిక్ అనేది పెడతాను, చూడండి, చాలా బాగుంటుంది. సో డిజైన్ అనేది మనకి ఇట్లాగా వస్తుందన్నమాట, నీట్గా కనిపిస్తుంది. ఈ శారీకి ఎందుకో కొంచెం ఇట్లాగా డిఫరెంట్గా ట్రై చేద్దాము అనిపించింది. నేను ఎప్పుడైనా కూడా సింపుల్గానే వేసేసుకుంటాను, కాకపోతే మొన్న రీసెంట్ టైంలో కస్టమర్కి కుట్టాను కదా, సో మనం కూడా ట్రై చేద్దాంలే ఈసారి అని చెప్పేసి నిన్నే కుట్టుకున్నాను అనమాట. సో ఫైనల్గా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది స్ట్రైట్ కట్లో ఉంటుంది, క్రాస్లో వేయకూడదు, స్ట్రైట్ కట్లో ఉంటుంది. సన్నగా ఇట్లాగా పైపింగ్ అనేది చేసేసాను. బ్యాక్ వచ్చేసి నార్మల్గా రౌండ్ రౌండ్ నెక్ అనేది పెట్టేసుకున్నాను. నేను కట్టుకున్నప్పుడు ఎట్లా ఉంటుంది లుక్ అని చెప్పేసి నేను పక్కన పిక్ అనేది యాడ్ చేస్తానండి, చూడండి. సో ఇవండి ఈరోజు నేను చూపించిన బ్లౌజెస్, అట్లాగే వర్క్ బ్లౌజెస్లు. నేను చూపించిన దానిలో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది తప్పకుండా నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. మీరు కామెంట్ చేసి లైక్ చేస్తేనే నా వీడియో అనేది ఇంకొక నలుగురికి షేర్ అయిపోతుంది. నేను ఈ పది పదిహేను నిమిషాలు మాట్లాడక మాట్లాడాను కదా, నా టైం అనేది పక్కన పెట్టేసి, సో దానికి కొంచెం ఎంతో కొంత ఫలితం అనేది ఉంటుందన్నమాట. సో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కింద కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఛానల్ని లింక్ పంపించేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. So okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.